Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి తమ్ముడు వాళ్ళు వచ్చిన రోజు నెక్స్ట్ డే morningvlog అనమాట ఇదైతే. ఇంకా తమ్ముడు వాళ్ళు వచ్చిన రోజు నైట్ మేమైతే పడుకునేసరికి 12 అయిపోయింది. ఇంకా నేనైతే లేవడం అయితే 6:45కి లేసాను. ఇంకా లేచిన వెంటనే బోళ్ళు అయితే చాలా ఉన్నాయని చెప్పేసి ఇంకా బోళ్ళు అయితే ఫస్ట్ క్లీన్ చేసి ఇంకా ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లియర్ చేసుకొని ఇంకా ఇక్కడ నేనైతే టైం చూసేసరికి అయితే 7:45 అవుతుందన్నమాట. ఇంకా నేనైతే 50 మినిట్స్లో టిఫిన్స్ అలాగే లంచ్ ప్రిపేర్ చేయాలి, ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి, అలాగే ఇంకా వాళ్ళకి స్నాక్స్ బాటిల్ నింపాలి, ఇంకా కన్నయ్యను ఆశను అయితే ఇంకా వాళ్ళని ఫ్రెష్ అప్ చేయించి రెడీ చేయాలి. బయటనేమో ఫుల్ వర్షం పడుతుంది. నాకైతే చాలా ఫుల్ భయం వేసింది అనమాట, ఎక్కడ స్కూల్కి లేట్ అవుతుందేమో అని చెప్పేసి. ఇంక ఇదంతా కూడా నేనైతే ఒక 15 మినిట్స్లోనే చేసేసుకున్నాను. చాలా అంటే స్కూల్కి లేట్ అవుతుంది, బావ కొంచెం ఆఫీస్కి 10-20 మినిట్స్ లేట్గా వెళ్ళినా కానీ పర్లేదు, పిల్లలైతే టైంకి వెళ్ళాలి కదా అని చెప్పేసి చాలా భయపడ్డాను. కానీ తొందరగానే కంప్లీట్ చేసుకున్నాను పని అయితే. ఇంక ఇక్కడ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లియర్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే దోశ బ్యాటర్ ఉందని చెప్పేసి ఇంకా దోశలకైతే టమాటా చట్నీ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ కడాయి పెట్టి ఆయిల్ వేసేసి ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేసేసాను. ఇంకా పచ్చిమిర్చి వేగుతున్నాయి. ఈలోపు టమాటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంకా స్విచ్ అయితే ఆన్ చేశాను. ఇంక ఇక్కడ వాళ్ళకి లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ వండుదామని చెప్పేసి ఇంకా అక్కడ కడాయి పెట్టేసుకొని ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. ఒక పక్క వేడి వాటర్ కూడా పెట్టేశాను. ఇంకా నాకు ఇప్పుడు బావకి వేడి వాటర్ ఇచ్చిన తర్వాత ఇంకా టమాటా చట్నీ చేయాలి, అలాగే ఇంకా బాక్స్లోకి ఎగ్ కర్రీ వండాలి, ఇంకా పిల్లలకి వాటర్ బాటిల్స్ నింపాలి, ఇంకా ఆశను కన్నయ్యని ఇంకా ఫ్రెష్ అప్ చేయించాలి. ఇవన్నీ పనులు అయితే ఉన్నాయి. ఇంకా బావ అయితే ఒక్క పని కూడా చేయడనమాట, ఇంకా అన్నీ కూడా నేనే చేసుకోవాలి కాబట్టి ఇంకెక్కడ టైం ఎక్కడ అయిపోతుందో అని చెప్పేసి ఇంకా నేనైతే హడావిడిగా చేసుకున్నాను. ఇక్కడైతే ఫస్ట్ బావకైతే ఇంకా వేడి వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ డైలీ జీరా వాటర్ తాగుతాం కదా, ఇంకా అవైతే ఫస్ట్ అయితే పెట్టేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ పచ్చిమిర్చి అయితే పచ్చడి కోసం వేగుతున్నాయి. ఇంకా ఈ లోపు అయితే నేను ఎగ్ ఫ్రై కోసం అయితే ఇంకా పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఒకదాని ఇంకొకటి అయితే ఇంకా ఖాళీగా లేకుండా వాళ్ళకైతే ఇంకా 10 మినిట్స్ లోపే ఇంకా వాళ్ళకి స్కూల్ టైము వచ్చేసి 8:45 అన్నమాట. ఇంకా నేనైతే కరెక్ట్ 8:40 వరకు అయితే ఇంకా పనులన్నీ కూడా కంప్లీట్ చేసి వాళ్ళకైతే బాక్సులు పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా నేనైతే అసలు ఎంత భయపడిపోయానో, ఎందుకంటే 2-3 డేస్ నుంచి బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది. ఇంకా ఆల్రెడీ వాళ్ళకి ఒకరోజు స్కూల్ కూడా లేదనమాట. ఇంక ఈరోజేమో ఇలా అని చెప్పేసి ఇంకా నాకైతే చాలా హడావిడి అయింది. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ ఎగ్ కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా నాకు 4 బర్నర్స్ కాబట్టి కొంచెం ఈజీ అయిపోయింది అనమాట. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంకొక పక్కకు పచ్చడి కోసం పచ్చిమిర్చి పెట్టాను. ఇంకా ఎగ్ కర్రీ ఇంకొక దాని మీద వాటర్ పెట్టాను. ఇంకొకటి ఎలాగో ఖాళీగానే ఉంది. ఇంక ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఎగ్ కర్రీ వండుతూ ఇంకా పచ్చిమిర్చి ఫ్రై అయిపోతే అవైతే తీసేసి ఇంకా టమాటాలు కూడా వేసేసాను. ఇంకా నేనైతే ఇంకా ఇటు వండుతూ అటు ఆశుపాప వాళ్ళనైతే ఇంకా ఫ్రెష్ అప్ చేయించడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ ఫస్ట్ అయితే ఎగ్స్ అన్నీ కూడా కొట్టిపోసి ఇంకా అటు టమాటాలు అయితే ఎలాగో ఉడికిపోతాయి. ఇంకా ఎగ్స్ కూడా ఇంకా కడాయిలో కొట్టేసి ఇంకా మూత పెట్టేసి ఆశుపాపనైతే ఫ్రెష్ అప్ చేయించి వచ్చాను అనమాట. ఇంకా వచ్చేసి ఇంక ఇక్కడ వాటర్ బాటిల్స్ అవి అయితే నింపాలన్నమాట. ఇంక ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టడానికి అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ముగ్గురికి కూడా బాక్స్ పెట్టాలి కాబట్టి ఇంకా బాక్సులన్నీ తోమాను కదా, అవన్నీ తీసి ఇంకా బయటనైతే పెడుతున్నాను. ఇంకా లంచ్ బాస్కెట్స్, ఇంకా నాప్కిన్స్ తెచ్చి పెట్టడం, అలాగే స్పూన్స్ వేయడం, ఇంకా ఇవన్నీ కూడా చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా కొంచెం కూడా ఖాళీగా లేకుండా ఒకదాని ఇంకొకటి చేస్తేనే మనకైతే పనులు అయితే తొందరగా అయిపోతాయి. ఒక్కరోజు లేట్గా లేవడం వల్ల చూసారా ఎంత హడావిడి ఉంటుందో. చాలా నాకైతే చాలా భయం వేసింది, కానీ పర్లేదు పని అయితే తొందరగానే కంప్లీట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ బాక్సులన్నీ తీసి పక్కన పెట్టి ఇంకా టమాటాలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. గ్యాస్ ఆఫ్ చేసి ఇంక ఇవైతే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈలోపు ఎగ్ కర్రీ కూడా అవుతుంది. నేనైతే ఇంకా పిల్లల్ని ఫ్రెష్ అప్ చేయించి ఇంకా మళ్ళీ అయితే ఇక్కడ కర్రీ అయితే కలబెట్టడానికి అయితే వచ్చేసానమాట. ఆశుపాపను ఫ్రెష్ అప్ చేయించి యూనిఫామ్ వేసేసి ఇంకా తననైతే అక్కడ కూర్చోబెట్టేసి వచ్చేసాను. ఇంకా టిఫిన్ చేసి తనకిస్తే తింటూ ఉంటే ఇంకా నేనైతే జుట్టు అయితే వేయాలన్నమాట. ఇంకా ఆశుపాపకి రిబ్బన్స్ కాబట్టి ఇంకా తనకి టిఫిన్ ఇచ్చేస్తే తను తింటూ ఉంటే నేనైతే రిబ్బన్స్ వేయొచ్చు అని చెప్పేసి ఇంకా తనకైతే టిఫిన్ ఇచ్చిన తర్వాత ఇంకా జుట్టు అయితే వేయాలి. ఇంక ఇక్కడ ఎగ్ కర్రీ అయితే అయిపోయింది, టమాటాలు కూడా ఉడికిపోయాయి. ఇవైతే చల్లారిన తర్వాత మిక్సీ పడతాను. ఇంకా కర్రీ అలాగే టమాటాలు పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ దోశ బ్యాటర్లో అయితే ఇంకా సాల్ట్ అలాగే వాటర్ అయితే కలిపి ఇవి కూడా పెడుతున్నాను, పక్కకు పెడుతున్నాను. ఇంకా అక్కడ దోశల పెనం కూడా పెట్టేశాను. ఇంకా దోశలు వేసేసి ఇంకా వాళ్ళనైతే ఆశుపాపకైతే ఇంకా జుట్లు వేయడమే. ఇంకా దోశల బ్యాటర్ కలిపేసి ఇంకా దోశ వేసేసి ఇంకా నేనైతే టమాటా చట్నీ పట్టేస్తాను అనమాట. ఇంకా అక్కడైతే దోశ వేసేసాను. ఇంక ఇక్కడ టమాటా చట్నీ అయితే పడుతున్నాను. ఇంకా టమాటా చట్నీ పట్టేసి ఇంకా వీళ్ళకైతే వేసేయాలి. ఫస్ట్కి అయితే ఆష్కు అలాగే కన్నయ్యకు బావకైతే వేసి ఇచ్చిన తర్వాత ఇంకా తమ్ముళ్ళు అయితే ఇంకా ఫ్రెష్ అప్ కాలేదనమాట. ఇంకా వాళ్ళైతే పైకి వెళ్ళారు.
ఇంకా వాళ్ళైతే ఇంకా ఫ్రెష్ అప్ కాలేదు కాబట్టి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంకా వాళ్ళు మెల్లగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకు కూడా వేసేస్తానన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్తే కొంచెం హడావిడి అనేది తగ్గుతుందన్నమాట. మేము ఎట్లాగో ఇంట్లోనే కాబట్టి ఇంకా మెల్లగా వేసుకోవచ్చు. ఇంకా వాళ్ళైతే 10 వరకు ఆఫీస్కి వెళ్తారు కాబట్టి ఇంకా స్లోగానే వేసిద్దామని చెప్పేసి ఇంకా తమ్ముళ్ళకైతే ఇప్పుడు వేయలేదు, ఓన్లీ పిల్లల వరకు వేసిచ్చాను. ఇంకా బావ కూడా ఇవాళ తమ్ముళ్ళు ఉన్నారని చెప్పేసి ఒక 10-15 మినిట్స్ లేట్గా వెళ్ళాడు. అందుకని చెప్పేసి కాకపోతే టిఫిన్ అయితే పిల్లలతో పాటు చేసేసాడు. ఇంకా బావకి అలాగే పిల్లలకైతే వేసిచ్చాను. ఇంక ఇక్కడ మిక్సీ పట్టేసి పక్కన పెట్టి ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను ముగ్గురికి కూడాను. ఇంకా ఒక పక్క దోశలు వేస్తూ ఇంకా ఎలాగూ టైం ఉందని చెప్పేసి ఇంక ఇక్కడ బాక్సులు అయితే పెడుతున్నాను. కొంచెం బాక్స్లో పెట్టేసి పక్కకు పెడితే చల్లారుతాయని చెప్పేసి ఇంక ఇక్కడ ముగ్గురికి కూడా ఎగ్ కర్రీ అయితే పెట్టేసి ఇంకా బావకైతే ఇంకా టమాటా చట్నీ కూడా కావాలన్నాడు, అది కూడా ఒక బాక్స్లో పెట్టేసి ఇంకా రైస్ పెట్టేసి అయితే పక్కన పెడితే చల్లారుతుంది. ఇంకా వాళ్ళు తిని రెడీ అయ్యి వెళ్ళేలోపు కొంచెం చల్లారుతుందని చెప్పేసి అన్నీ కూడా బాక్స్లలో పెట్టేశాను. ఇంకా ఒక పక్క టిఫిన్ చేస్తూ ఇంక ఇలా అయితే అన్నీ కూడా ఒకదాని వెనుకొకటి ప్రిపేర్ చేసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. మార్నింగ్ కొంచెం హడావిడి ఉంటుంది కానీ తప్పదు. సో ఇంక ఇక్కడ ఆశకి అలాగే కన్నయ్యకి అయితే ఇస్తున్నాను ఫస్ట్. ఇంకా ఆశకు కన్నయ్యకి ఇచ్చేసిన తర్వాత ఇంకా బావ అయితే ఈలోపు ఫ్రెష్ అప్ అయ్యి వస్తాడనమాట. ఇంక ఈలోపు బావ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు బావ కూడా వేసి పక్కన పెట్టేస్తే ఇంకా ఇప్పుడు పిల్లలకైతే ఇంకా స్నాక్స్ అలాగే వాటర్ బాటిల్స్ అయితే పెట్టాలి. ఆల్రెడీ నేను లంచ్ బాక్స్ సెట్ అలాగే ఇంకా స్పూన్స్ నాప్కిన్స్ అన్నీ కూడా సర్దేసి పెట్టాను లంచ్ బాక్స్లలో. ఇంకా వాళ్ళకి టిఫిన్స్ ఇచ్చేసి ఇంకా బాక్సులు అయితే పెడుతున్నాను. ఇంకా బాక్సులు పెట్టేసి పక్కన పెట్టేస్తే ఇంకా పని అయిపోతుంది అనమాట. ఇంకా ఆశుపాపకి ఒక జుట్టు వేస్తే ఇంకా అయిపోతుంది. జుట్టేసి సాక్సెస్ వేసి ఇంకా షూ వేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా తనైతే నేను ఇక్కడ తను టిఫిన్ చేస్తుంది, ఇంకా అయిపోలేదు. ఇంకా నేనైతే టిఫిన్ పెట్టేసి పక్కన పెట్టి ఇంకా ఆశు పాపకి సాక్సులు కూడా వేసేసి ఇంక ఇక్కడ చూసారా తను నేను ఇచ్చే వరకు వచ్చే వరకు తినదు, ఇలా సతాయిస్తుంది. అందుకే ఇంకా కొంచెం లేట్ అవుతుంది. ఇంకా తనకైతే సాక్సులు వేసేసాను. ఇంక ఇప్పుడు జుట్టు అయితే వేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా జుట్టు వేస్తే ఇంకా అయిపోతుంది. ఇంకా ఆశు పాపకి అంతకుముందు అయితే ఒకటే జుట్టు వేసేదాన్ని కాబట్టి తొందర అయిపోయేది. ఇంక ఇప్పుడు రెండు జుట్లు అలాగే ఇంకా మళ్ళీ రిబ్బన్స్ కాబట్టి ఇంకా ఇంకా లేట్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా హడావిడిగా ఇంకా జుట్టు వేయడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే తినేసి వెళ్ళిపోతారు. బావ అయితే ఫస్ట్ వీళ్ళని దించేసిన తర్వాత ఇంకా తను కూడా టిఫిన్ చేసి ఉన్నారన్నమాట. ఈరోజైతే వర్షం పడుతుందని చెప్పేసి ఒక 10-20 మినిట్స్ అయితే లేట్గా వెళ్ళాడు. పిల్లలు దించొచ్చిన తర్వాత ఇంకా బావ అయితే లేట్గా వెళ్ళాడు. ఇంకా బావ ఎలాగో టిఫిన్ చేశాడు కాబట్టి ఇంకా నాకైతే ఏ టెన్షన్ ఉండదు. పిల్లలు వెళ్ళే వరకే ఇంత హడావిడి ఉంటుంది.
ఇంకెక్కడ పిల్లల్ని రెడీ చేసే వరకు ఇంకా బావ కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి టిఫిన్ చేస్తున్నాడు. ఇంకా నేనైతే పిల్లలకు లంచ్ బాక్స్లో అన్నీ కూడా బాక్సులు అన్నీ కూడా పెట్టేసి ఇంక ఇక్కడ టీపాయ్ మీద పెట్టేస్తే ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తారనమాట. ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి తమ్ముళ్ళకైతే ఇంకా టిఫిన్స్ అలాగే ఇంకా టీ అయితే పెట్టాలి. ఇంకా బావ కూడా ఆల్మోస్ట్ టిఫిన్ బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా నేను ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా తమ్ముళ్ళకి ఇక్కడనైతే దోశ వేస్తున్నాను. ఇంకా తమ్ముళ్ళకి నాకు కూడా వేసేసుకున్నాను. ఈరోజు ఇంకా బయట వర్షం పడుతుంది కాబట్టి నేను కూడా ఇంకా వాళ్ళతోనే తినేసాను అనమాట ఈరోజు. ఇంకా ఫస్ట్ అయితే తమ్ముళ్ళకు వేసిస్తే ఇంకా వాళ్ళైతే తింటున్నారు. వాళ్ళైతే 10 వరకు అయితే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం నిదానంగానే వాళ్ళకైతే టిఫిన్ వేసి ఇచ్చాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా టీ పెట్టేసి ఇంకా అందరం కూడా టీ తాగేసి అలా కొద్దిసేపు ఉన్న తర్వాతనైతే ఇంకా ఎటు అటు వెళ్ళిపోయారనమాట. బావ అయితే కొంచెం ముందు ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా తమ్ముడైతే ఒక 1 అవర్ అలా ఉన్న తర్వాత తమ్ముడు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంకా నాకైతే మిగతా పని అయితే తర్వాత చేసుకుందామని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే టీ తాగుతున్నాను. ఇంకా ఇల్లు ఉడవడం, తుడవడం, ఇంకా బోళ్ళు క్లీన్ చేయడం, బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం, ఇంకా ఈ పనులు అయితే ఉన్నాయి. సో ఇదండి Morning vlog అయితే. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching this video.